బైబిల్లో ఒక స్త్రీ ఉంది, రిబ్కా. ఆమె చేసిన ఒక పని ఆమె జీవితాన్ని మాత్రమే కాదు, ఒక సంపూర్ణ తరాన్ని కూడా ఆశీర్వదించింది. అబ్రాహాము వృద్ధుడైనప్పుడు తన కుమారుడు ఇసాకుకు సరైన భార్య కావాలని తపనపడ్డాడు. అతను తన విశ్వాసమైన సేవకుడిని పిలిచాడు. నా కుమారుడు కనాను స్త్రీలలో ఎవ్వరినీ భార్యగా చేసుకోకూడదు. నా స్వదేశానికి వెళ్ళి నా బంధువులలో ఎవరో ఒకరిని ఇసాకు కోసం తీసుకురా అని చెప్పాడు. సేవకుడు ఆజ్ఞను స్వీకరించి 10 ఒంటెలతో దూరప్రయాణం మొదలుపెట్టాడు. మార్గం పొడుగుగా ఉంది, ఎండవేడి, కాని అతను విశ్వాసంతో బయల్దేరాడు. చాలా దూరం ప్రయాణించిన తరువాత సాయంత్రం సమయానికి అతను ఒక బావి దగ్గర ఆగాడు. అక్కడ పట్టణంలోని యువతులు నీరు తీయటానికి వస్తున్నారు. అప్పుడు సేవకుడు దేవునితో ఇలా ప్రార్థించాడు. ఓ ప్రభువా, నా యజమాని అబ్రాహాముకు నీవు కృప చూపించు. ఇక్కడికి వచ్చే అమ్మాయి నాకే కాకుండా నా ఒంటెలకు నీరు ఇస్తే అదే ఇసాకు కోసం నీవు ఏర్పరచినదని తెలిసికొంటాను. అప్పుడే ఒక యువతి బావి దగ్గరకు వచ్చింది. ఆమె పేరు రిబ్కా. ఆమె అందంగానూ వినయంగానూ ఉంది. ఆమె భుజంపై ఒక కుండ ఉంది. సేవకుడు ఆమెను దగ్గరకి పిలిచాడు. దయచేసి నాకు నీరు ఇవ్వగలవా అని అడిగాడు. ఆమె వెంటనే కుండను దించుకొని, తాగండి ప్రభువా అంది. తర్వాత ఇలా చెప్పింది, మీ ఒంటెలకు నీరు పోస్తాను, అవి దాహం తీరే వరకు. ఇది ఒక సాధారణ మాట కాదు. ఒక ఒంటె ఒక్కసారి దాదాపు 100 లీటర్ల నీరు తాగుతుంది. ఒక బిందెలో 15 నుంచి 20 లీటర్లు నీరు ఉంటుంది. అంటే ఒక్క ఒంటెకు 6 బిందెల నీరు. 10 ఒంటెలకు అంటే దాదాపు 60 బిందెల నీరు. రిబ్కా ఒక్కసారిగా బావి దగ్గరికి వెళ్ళి తీసి, పోసి, తిరిగి మళ్లీ తీసి ఇలా నిరంతరంగా శ్రమ చేసింది. సాయంత్రం వేళ బావి లోతుగా ఉంది, నీరు తీయటం అంత తేలిక కాదు. కాని ఆమె దానిని ప్రేమతో, వినయంతో చేసింది. సేవకుడు ఆ సన్నివేశాన్ని ఆశ్చర్యంగా చూశాడు. అతను మనసులో భావించాడు, దేవా, నీవు వెంటనే సమాధానం ఇచ్చావు. ఆమె దాహార్తిని తీర్చిన తర్వాత సేవకుడు ఆమెకు బంగారు ముత్యాలు, ఆభరణాలు ఇచ్చాడు. అతను అడిగాడు, నీ తండ్రి ఎవరు? ఆమె చెప్పింది, నా తండ్రి బేతుయేలు, నహోరు కుమారుడు. ఇదే అబ్రాహాముకు బంధువుల కుటుంబం. దేవుడు అబ్రాహాము ప్రార్థనను ఎంత అద్భుతంగా నెరవేర్చాడో చూడండి. రిబ్కా ఇంటికి వెళ్లి జరిగిన సంగతులు వివరించింది. ఆమె కుటుంబం అబ్రాహాము సేవకుడిని ఆహ్వానించింది. అతను దేవుడు ఎలా మార్గనిర్దేశం చేశాడో వివరించాడు. చివరికి రిబ్కా ఇసాకు భార్యగా ఒప్పుకుంది. ఆమె విశ్వాసంతో, విధేయతతో బయలుదేరింది. దేవుడు ఆమెను ఇసాకు భార్యగా ఆశీర్వదించాడు. రిబ్కా చేసిన పని ఎవరు చేయరు, ఎవరో తెలియకుండానే అతనికి, ఇంకా ఒంటెలకు నీళ్లు అంత శ్రమతో ఇవ్వడం.
కాని ఆమె హృదయం ప్రేమతో నిండినది. దేవుడు ఆ పనిని చూసి పెద్ద ఆశీర్వాదం ఇచ్చాడు. మనము చిన్న పనులు కూడా విశ్వాసంతో, ప్రేమతో చేస్తే దేవుడు మన జీవితాన్ని గొప్పదిగా మార్చగలడు. ఆదికాండము 24వ అధ్యాయం. ఈ వీడియో నచ్చిందా? దయచేసి లైక్ చేయండి, మీ స్నేహితులతో షేర్ చేయండి మరియు Bible Words channel ను సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని బైబిల్ కథలు మరియు ప్రేరణాత్మక వీడియోల కోసం మనతో ఉండండి.